స్థితిలో మన పని మనం చేసుకుంటూ, ఇది అనిత్యం, ఇది క్షణికం, మన చేత చూడబడే ఈ ప్రపంచం అనిత్యం, ఇది క్షణికం, ఎవళ్ళు నా వాళ్ళు కాదు, నేను ఎవరి వాడిని కాదు అనుకుంటూ మీ ఇంటికాడ పని చేసుకోమన్నాడు. ఇది బాగా అర్థం చేసుకోండి. చనిపోయి ఇలా కళ్ళు మూస్తే ఏముంది, ఈ తుక్కుని తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు. మనకి ఇంట్లో వాళ్ళకి సంబంధం. ఇలా కళ్ళు మూసామనుకోండి, ఎక్కడో సమాజం మాట వదిలేయండి, ఇంట్లో వాళ్ళకి మనకేం సంబంధం లేదు. ఇది నువ్వు అర్థం చేసుకుని సర్వం క్షణికం, సర్వం అనిత్యం, సర్వం అశాశ్వతం, అంతేకా దుఃఖాలయం కూడా. ఇది నువ్వు అర్థం చేసుకుని నీ ఇంటికాడ నువ్వు పనులు చేసుకో, నీ ఇంటికాడ నీ పని చేసుకో. అనిత్యమైన ప్రపంచంలో ఉన్నాం, దుఃఖపూరితమైన ప్రపంచంలో ఉన్నాం. మనకు కళ్ళు మూస్తే ఒకళ్ళకి ఇంకొకళ్ళకి ఏమీ సంబంధం లేదు అని ఎరుక కలిగి నీ పని నువ్వు చేసుకో. అంటే మనం ఏం చేయాలి? అందరితో పాటు మన పని ఏదో మనం చేసుకుంటూ ఏదో రోజు నువ్వు చావు వస్తుంది కదా, ఆ చావు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఏమీ ప్రయాస లేకుండా ఈ శరీరంలోంచి ఎలా విడిపోవాలో ట్రైనింగ్ అవ్వాలి. అదే సాధన. మనకి శరీరానికి ఏదో రోజున చావు వస్తుంది కదూ, ఆ చావు వచ్చేటప్పటికి ఎలాగైతే శరీరంలో సెపరేట్ అవ్వాలో అది బాగా అది ఏ విధంగా సెపరేట్ అవ్వాలి, మరణం వస్తుంది కదా రోజుని, ఏ విధంగా శరీరంతో విడిపోవాలి అనేటువంటిది ఇప్పటి నుంచి ట్రైనింగ్ అవ్వాలి మనం. తర్వాత ఇంకోటి, ఎప్పుడూ కూడా మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి, పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా మీ నిశ్చలత్వం, మీ నిర్మలత్వం, మీ ఏకాగ్రత, మీ శాంతచిత్తం, మీ మర్యాద ఎన్నడూ విడిచిపెట్టద్దు.